బోదులబండకు సంబంధించిన సీతారాం చౌదరి అనే ఒక వ్యక్తి మింత్రా ఆన్లైన్ వెబ్సైట్లో, అంటే మింత్రా అనేది ఒక షాపింగ్ వెబ్సైట్ కదా, ఈ కామర్స్లో ఒక చెప్పులు ఆర్డర్ ఇచ్చాడట. ఈ చెప్పుల రేటు ఎంత అంటే మనవాడు ముందే పే చేసేసాడు 4000 రూపీస్. 4000 రూపీస్ ఆర్డర్ చేస్తే మనవాడికి చెప్పులు వచ్చాయి. కానీ ఎలాంటి చెప్పులు అంటే పాత చెప్పు, అరిగిపోయిన పాత చెప్పులు వచ్చాయట. ఇక ఇతని బాధని ఎవరితో చెప్పుకుంటాడు? సేమ్ ఆ కంపెనీ వాళ్ళకే కాల్ చేస్తే ఫిర్యాదు నమోదు చేసుకున్నారట. ఇలాంటి మోసాలు ఎలా జరుగుతాయి అసలు? డెలివరీ ఏజెంట్ల ద్వారా జరుగుతాయి. డెలివరీ చేసేది వాళ్ళే కాబట్టి వాళ్ళేమి గుంజుకోకర్లా పీక్కోకర్లా జుట్టు మమ్మల్ని ఎంత మాట అంటారా అని. ఎందుకంటే ఒక వ్యక్తి ఒక ఆర్డర్ పెట్టినప్పుడు అదొక ఆన్లైన్ ప్లాట్ఫామ్. మింత్రా అనేది ఆన్లైన్ ప్లాట్ఫామ్, అదేం ప్రొడక్ట్స్ తయారు చేయదు. వేరే అందులో రిజిస్టర్ అయినటువంటి సెల్లర్స్ వాటిని అమ్ముతారు. ఆ సెల్లర్లో ఒకడు ఇతనికి ఈ చెప్పులు ఆర్డర్ ఇచ్చిన చెప్పులు డెలివరీకి కన్సైన్మెంట్ పంపించి ఉంటాడు. మధ్యలో డెలివరీ ఏజెంట్ ఏం చేస్తాడు, చాలా నీట్గా పకడ్బందీగా ప్యాకెట్ ఓపెన్ చేసేసి అందులో తన చెప్పులు కూర్చేసి తనకి ఇచ్చేసి వెళ్ళిపోతాడు. పైగా ఇది ఆన్లైన్ పేమెంట్ అవ్వడం వల్ల, అంటే full payment, cash on delivery కాకుండా ప్రీపెయిడ్ పేమెంట్ అవ్వడం వల్ల వాడు మన ఇంటి చివరే ఇసిరేసి వెళ్ళిపోయినా వెళ్ళిపోతాడు. మనం కూడా ఏంటి డెలివరీ వచ్చేసింది హాహా ఓహో అనుకుంటూ తీసేసుకుంటాం. అందువల్ల ఏంటంటే ఎవరైనా సరే ఆన్లైన్లో డెలివరీ కోసం ప్రోడక్ట్ బుక్ చేస్తున్నప్పుడు దాని వాల్యూని బట్టి ప్రీపెయిడ్ పెట్టకండి, క్యాష్ ఆన్ డెలివరీ పెట్టండి మ్యాక్సిమం. దానివల్ల ఏమవుతుందంటే ప్రోడక్ట్ ఎలా ఉంది అని చూసుకునే అవకాశం కలుగుతుంది. అది లేదనుకోండి, ఇప్పుడు డబ్బులు పే చేసేసాడు కాబట్టి నా సంబంధం లేదు రిటర్న్ పెట్టేసుకున్నా అంటాడు అతను. ఇది ఒక మోసం అయితే, ఇంకొకటి jioeatsజియో ఈట్స్ అని ఈ మధ్య ఆఫీస్లో మన వాళ్ళు కొంతమంది చెప్పారు. jioeatsజియో ఈట్స్ అని వస్తుందనా, అది అసలు జియో వాళ్ళదే కాదు అని. అందులో మోసం ఎలా అంటే మనకేదో ప్రొడక్ట్స్ చాలా తక్కువ రేటుకు ఉన్నట్టు చూపిస్తాడు. సపోజ్ ఇప్పుడు 399కి ఈ చెప్పుల జతే ఉందనుకోండి, దాన్ని 99కే ఇస్తున్నాను అంటాడు. ఆకర్షణీయమైన ఫోటో పెడతాడు, అట్రాక్టివ్ ఫోటోలు చూడగానే అరే 99కే వస్తుంది కదా అని ఇతను ఆర్డర్ పెడతాడు. పెట్టడంలో కూడా తప్పులేదు. అసలు ఆ jioeatsజియో ఈట్స్ అనేది ప్లాట్ఫామే కాదు, జియో అనే పేరు ఆ జియో వాళ్ళతో దాంతో పోల్చినట్టు ఉండేసరికి నిజమైన జియో అనుకుంటారు. జియో వాళ్ళకి దానికి సంబంధం లేదు. అసలు మోసం ఎక్కడ బయలుదేరుతుందంటే మీరు 99 రూపీస్ పేమెంట్ చేయటానికి మీకు ఓటీపీ వస్తుంది. అది ముందు వెనక చూసుకోకుండా మీరు అలా చూస్తూ ఉంటే ఏమవుతుందంటే 99 కాదు, మీ దగ్గర ఏదైతే ఫోన్పేనో పేటిఎమ్మో ఏ ఉంటే అవి అందులో ఉన్న మొత్తం కూడా లాగేస్తారు. 99 బదులు 39,999 కనుక కొట్టాడు అనుకోండి అవతలవాడు, మీ దగ్గర ఉన్న ఖాతాలో డబ్బులు మొత్తం పోతాయి. మీరు ఫిర్యాదు చేయడానికి ఆ సంస్థ నిజమైన సంస్థ కాదు. అందుకని ఎక్కడ ఏది ఫ్రీ ఆఫర్ లాగా కనపడినా, ఒక 50 రూపీస్ క్యాష్ బ్యాక్ వస్తుందని చెప్పినా నమ్మకండి, నమ్మి మోసపోకండి. తర్వాత ఇంకొకటి ఏంటంటే ఇలాంటి సైబర్ మోసాల్లో మనం కనీసం వారానికో నెలకొకటి యావరేజ్ చేస్తాం సైబర్ మోసాల మీద వీడియోలు. ఇవి మోసానికి గురైనోడు హేళన గురి కాబోతాడు, చుట్టుపక్కల వాళ్ళందరూ ఎగతాళి చేస్తారు మళ్ళీ, నువ్వు అలా ఎలా పెట్టావో ఇలా ఎలా పెట్టావో అని. అది ఒకటి. అందుకనే ఏంటంటే మ్యాక్సిమము ఈ రోజున మనకి హైపర్ ట్రాన్స్ఫర్ ప్రోటోకాల్ ప్రకారం HTTPS అంటే ఎస్ ఉంటే సెక్యూర్డ్ అని, లాక్డ్ అని ఉంటుంది కదా. ఈ మోసగాళ్ళు అలాంటి సైట్లు కూడా తయారు చేసుకుని వస్తారు, పేమెంట్ గేట్వేలే మెయింటైన్ చేస్తారు. ఇవన్నీ ఎందుకు? ఇది నెలాఖరు అనుకోండి, మీ దగ్గర ఉన్న 3,000 వాడు కాజేశాడు అనుకోండి, వస్తాయి ఆ 3,000. కానీ ఈ 10 రోజులు మీరు ఎలా గడుపుతారు? అందువల్ల ఏంటంటే ఆన్లైన్ పేమెంట్లకి దూరంగా ఉండండి వీలైనంత వరకు. ఫిజికల్గా కొనుక్కోగలిగిన వస్తువులను కొనండి, నష్టమేం లేదు ఒకరోజు లేట్ అయిపోయి. ఇప్పుడు ఎలక్ట్రానిక్ వస్తువులు ఉన్నాయి, టీవీ కొన్నారనుకోండి, మీ అదృష్టం కొద్దీ మంచిది వస్తే బాగానే ఉంటుంది. పైన డబ్బా వరకే ఉండి లోపల ఏం లేకపోతే ఎవడికి కంప్లైంట్ చేస్తారు? డబ్బులు ఎప్పుడు రిఫండ్ వస్తాయి? ఈలోపు మనం అనుభవించే మానసిక క్షోభ ఎవడు తీరుస్తాయి? అంచేత ఏంటంటే ఇంకొకటి, మన వాళ్ళు ఏ లింక్ వచ్చినా ఓపెన్ చేస్తారు, ఫార్వర్డ్ చేస్తారు, సిల్లీగా చేసేస్తారు. మినిమం సెన్స్ ఉండదు. గ్రూపుల్లో పెడతారు వీళ్ళు పెట్టింది కాక. చాలామంది మా బంధువులకు కానీ స్నేహితులకు కానీ చెప్తూ ఉంటాం, మీరు చచ్చినా పెట్టకండి, నాకు అసలు పంపించకండి లింకులు ఏమని. మనకి గుండు బాస్ చెప్పినా, గుండు బాస్కు ముందే తెలిసినా డబ్బులు ఎవడికి ఊడక రావు, మనకెవడు ఫ్రీగా ఒక రూపాయి ఇవ్వడు. అది గుర్తుపెట్టుకొని మీకు 10 సార్లు అంటే మల్టీ లెవెల్ మార్కెటింగ్లో మోసాలు 10 సార్లు మీ పేమెంట్కి డబుల్ పేమెంట్ ఇచ్చినా సరే 11వసారి మీ ఆస్తి మొత్తం లాగేసుకునే ప్లాన్లు ఉంటాయి. కాబట్టి వాటి జోలికి పోకండి, దూరంగా ఉండండి. ఎవరికైనా సరే ఇది హెచ్చరిక. బాయ్.